Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో Government of Andhra Pradesh General Administrative Department A P High Court నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వివిధ ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఫ్రెండ్స్, మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ notification issued for the recruitment to the seven post of district judge entry level. So post వచ్చేసరికి డిస్ట్రిక్ట్ జడ్జ్ అంట, ఎంట్రీ లెవెల్ అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోటాతో దీన్ని భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి శాలరీ అని కానీ చూస్తే pay scale of the post district judge ఒక లక్ష నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల నుంచి ఒక లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయల దాకా పే స్కేల్ శాలరీ అనేటువంటిది ఉంటుంది. సో మొత్తం పోస్టులు వచ్చేసరికి మనకు ఈ డిస్ట్రిక్ట్ జడ్జ్ అనేటువంటిది ఏడు పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. మరి ఈ ఏడు పోస్టులకి సంబంధించి మనకు కేటగిరీ వైజు నంబర్ ఎన్ని పోస్టులు అంటే ఓపెన్ కేటగిరీలో మూడు పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. So economically back weaker section E W S సంబంధించి ఒక పోస్ట్ ఉమెన్స్కి ఉంది. అదే మనకు బీసీసీ ఒక పోస్టు, బీసీడీ ఒక పోస్టు, అంతేకాకుండా మనకు ఎస్టీ ఒక పోస్టు, టోటల్ సెవెన్ పోస్టులు. ఈ సెవెన్ పోస్టులు రెండు ఉమెన్స్కి అనేటువంటివి ఇవ్వడం జరుగుతుందంట. అంటే ఎస్టీ ఉమెన్స్కి ఉంది, నెక్స్ట్ పోతే ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్కి అనేటువంటివి పోస్టులు ఉన్నాయి. మరి దీనికి కానీ చూస్తే మనకు చూడండి క్వాలిఫికేషన్స్ అనేటువంటి a person to be appointed the category of district judge by the direct recruitment shall be అని చెప్పి ఇచ్చాడు. A person who has been participating not less than seven years an advocate and continuing practice of date of notification. So ఈ పోస్ట్కి ఎలిజిబుల్ ఉండాలంటే ఆల్రెడీ ఎవరైతే ఏడు సంవత్సరాల అడ్వకేట్గా పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చంట. అంతేకాకుండా a person who complete thirty five years age and who have not completed forty five years of the age first day of the month of May so అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండే వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అంటే ఖచ్చితంగా కూడా ఏముండాలంట, సెవెన్ ఇయర్స్ ప్రాక్టీస్ అనేటువంటిది ఉండాలి, అడ్వకేట్గా చేస్తున్నారన్నమాట. సో దీనికి సంబంధించి మనకు మరి కొంత ఇన్ఫర్మేషన్ కానీ చూస్తే ఇక్కడ రిజర్వేషన్స్ అనేటువంటివి ఉన్నాయి. సో రిజర్వేషన్స్ అంటే తెలుసు మనకు, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది. సో ఇట్లా ఉంటాయి. Document to be enclosed for the submission of application. So అప్లికేషన్తో పాటు డాక్యుమెంట్ అనేటువంటిది ఏమేమి సబ్మిట్ చేయాలని చూస్తే బర్త్ సర్టిఫికేట్ అంటే ఎస్ఎస్సి లేదా ఏమైనా లా డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే అది పెట్టాలంట. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది ఇక్కడ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలంట. సో అంతేకాకుండా ఇంక దానికి సంబంధించి మనకు మెడికల్ బోర్డు స్పెసిఫిక్ చేయనట్టు ఏమన్నా సో డిజాబిలిటీకి సంబంధించి దాన్ని పెట్టాలంట. సో నెక్స్ట్ పోతే ఓబీసీ సర్టిఫికేటు, నెక్స్ట్ పోతే bar council enrolment certificate, so అటె attested copy అని చెప్పి ఇచ్చారు. Original practice certificate issued by bar association అని చెప్పి ఒరిజినల్ స్టేట్మెంట్ అనేటువంటివి ఉండాలంట. Original statement list of handles for senior అని చెప్పేసి ఉండాలంట. So original statement deposition written arguments అనేటువంటికి సంబంధించి ఈ సర్టిఫికేట్స్ని ఉండాలి. దీనికి ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మరి ఎగ్జామ్ అనేటువంటిది మొత్తం అనేటువంటిది వంద మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో ఇక్కడ duration of exam will be two hours అనేటువంటిది exam venue will be mention the hall ticket అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అంటే వన్ is to ten రేషియోలో ఇక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుందంట. అంటే forty percent marks one is to ten రేషియోలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటివి ఒకసారి చూస్తే ఇక్కడ చూడండి, ఇచ్చారు చూడండి. The questions in the examination shall be answer only English except translation అని చెప్పి ఇచ్చాడు. Constitution and civil law, criminal law, English translation and essay writing అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి minimum marks to be secure in the written examination. So minimum ఇక్కడ ఈ ఈబీసీ వాళ్ళకి ఓసీ, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్కి ఏమో fifty five percent marks. So అంటే ఇంకా కొంతమందికి ఇంకా అదర్ క్యాస్ట్లకి అయితే ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఇట్లా కొన్ని ఉంటాయి. ఎస్సీ ఎస్టీలకి అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం, బీసీకి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటివి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వైవా వాయిస్ ఒక ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. నెక్స్ట్ పోతే merit list one is to three ratio ప్రకారం మెరిట్ లిస్ట్ని తీస్తారంట. మరి దీనికి సంబంధించి సిలబస్ అనేటువంటిది నేను డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించి లింక్ అనేటువంటి ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నేను డౌన్లోడ్ చేసుకుని ఫ్రెండ్స్. క్రిమినల్ సిలబస్కి సంబంధించి క్రిమినల్ లాకి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఇది అప్లికేషన్ అనేటువంటిది మనము ఏపీహెచ్సి అంటే ఏపీ హైకోర్టు నుంచి అనే వెబ్సైట్లోకి వెళ్ళి హై అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకునేసి దీనికి ఏం చేయాలంటే చూడు, application proforma prescribed here and and accompanied by attached demand draft for fifteen hundred for O C, B C, E W S and eight hundred for S C S T candidates draw in a favourable ఇక్కడ డీడీ చేయాలంట friends. So examination fee open category B C ఈడబ్ల్యూఎస్కి పదిహేను వందలు, ఎస్సీ ఎస్టీకి ఎనిమిది వందల రూపాయలు వీళ్ళు డీడీ చేయాలంట. సో ఏంటి ఎవరికి చేయాలంటే register recruitment high court of Andhra Pradesh, Nelapadu, Amaravati అనేటువంటి ఈ యొక్క దానికి డిమాండ్ ఆఫ్ డీడీ చేసి ఆ డీడీ ఫామ్ని అప్లికేషన్స్ని అన్నీ ఫిల్ చేసేసి ఇక్కడ మీరు ఏ అడ్రస్కి దీనికి పంపించాలంటే ఆ Chief Secretary to Government, Government of Andhra Pradesh, General Administrative Department, Secretariat Building, Velagapudi, Amaravati, Guntur five triple two three eight, Andhra Pradesh అనేటువంటి ఈ అడ్రస్కి మే ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల్లోపు పంపించాలి. సో మే ఇరవై ఏడు పంపించే application for the appointment for the post of district judge level in State Judicial Service under the direct recruitment అని చెప్పి అన్నారు. సో హైకోర్టు అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళాలి. సో నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వెళ్ళేసి అక్కడ ఏం చేయాలంటే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకోవాలి, తీసుకో ప్రింట్ చేసుకోవాలి. ప్రింట్ తీసుకొని ముందు బ్యాంకుకి వెళ్ళేసి డీడీ చేయాలి. ఎగ్జామ్ ఫీజు మీ క్యాస్ట్కి ఎంత ఫీజు ఉంటుందో అంత ఫీజు అనేటువంటిది మీరు డీడీ చేసేసి ఏం చేయాలంట, దాన్ని మనం చెప్పుకున్నటువంటి అడ్రస్కి పోస్ట్ చేయాలి. మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తున్నాను. The Chief Secretary to the Government, Government of Andhra Pradesh, General Administrative Department, Secretariat Building, Velagapudi, Amaravati, Guntur district five triple two three eight, Andhra Pradesh అనేటువంటి ఈ నంబర్కి సో ఇక్కడ మే ఇరవై ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటల్లోపు పంపించాలని చెప్పి చెప్తున్నారు. సో అప్లికేషన్ అనేటువంటిది ఎలా ఉంటుంది, పోస్ట్ అనేటువంటిది ఫోటో అంటించాలి. సో ఈ ఫోటో పైన మనకు నేమ్ అనేటువంటిది సర్ నేమ్ రాయాలి, బ్లాక్ క్యాపిటల్స్తో రాయాలి. Father name, mother name, so married unmarried, nationality, pin code, address, pin code వేయాలి. సో నేటివ్ ప్లేసు, దానికి సంబంధించినటువంటి టెలిఫోను, ఈమెయిల్ ఐడి, నెక్స్ట్ పోతే permanent address with district and pin code. So next male లేకపోతే మీ యొక్క జెండర్ అనేటువంటి సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక క్లాస్ అనేటువంటిది, నెక్స్ట్ పోతే కమ్యూనిటీ బీసీనా ఏదో అక్కడ కమ్యూనిటీ అనేటువంటిది, డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ అనేటువంటిది. సో ఇక్కడ name of the examination, degree, so మీకు ఏమేమి ఉన్నాయి ఆ క్వాలిఫికేషన్స్, ఎన్ని మార్క్స్, సో ఏ కాలేజ్ అనేటువంటిది అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇట్లా మొత్తం అప్లికేషన్ని ఫిల్ చేసేసి ఈ అప్లికేషన్ ఏం చేయాలంటే పోస్ట్ ద్వారా పంపించాలి. దీనికి ఖచ్చితంగా ఫీజు, నువ్వు అప్లికేషన్ వరకే పంపించేసి ఫీజు పే చేయకపోతే అప్లికేషన్ యాక్సెప్ట్ చేయరన్నమాట. సో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్. సో ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ జడ్జ్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషను. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తే మేము ఇటువంటి మరిన్ని వీడియో చేయడానికి మాకు ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.